అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న పువ్వులతో ఈరోజు వీడియో సాగుతుంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను ఒక మంచి మాట. ఏంటి అంటే మనం గుడులకు కానీ యాత్రలకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళాలి, వెళ్ళొచ్చు, వెళ్ళాలి కూడా. కానీ కొన్ని సందర్భాల్లో మనం ఇంటి దగ్గర ఉండి భగవంతుని పూజించుకోవడమే మంచిదని నా అభిప్రాయం సుమా అండి. ఎందుకంటే ఎక్కడో దగ్గర ఏదో చోట అపశృతులు జరుగుతూనే ఉన్నాయి. శృతికి మించి అక్కడ దొమ్మి అయినప్పుడు ఎవరు మాత్రం ఎలా కంట్రోల్ చేయగలరు చెప్పండి? మనమే ఆలోచించుకోవాలి కదా, ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి అక్కడ పరిస్థితి ఎలా ఉంది, మనం వెళ్ళగలమా లేమా అని. ఏమంటారు? నేను ఇంట్లోనే ఏ పూజలైనా నోములైనా ఆనందమైనా సంతోషమైనా ఏదైనా ఇంట్లోనే జరుపుకుంటాను. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి ప్రయాణాలు చేయలేను కాబట్టి. నాలాగే ఉండమని కాదు, వెళ్ళే అవకాశం ఉన్నప్పుడు అక్కడ సందర్భం బాగున్నప్పుడు వెళ్ళాలి తప్పితే ఉత్తప్పుడు దొమ్మిగా ఉన్నప్పుడు మాత్రం పుణ్యక్షేత్రాలకి వెళ్ళకూడదు. ఎందుకంటే దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడతారు. ఒకరిని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్పండి? అందుకనే ఇది నా అభిప్రాయం మాత్రమే, ఎవరిని వెళ్ళకూడదు వెళ్ళొద్దు అని కాదు, వెళ్ళాలి. బాధ అనిపించే చెప్తున్నాను కొన్ని జరిగిన సంఘటనలు చూసి విని. నాకైతే నేను ప్రయాణం చేయలేను, బయట వాతావరణం పడదు, బయట ఫుడ్ పడదు, వాటర్ పడదు, ఈ ఎక్కువ రణగుణ ధ్వనుల మధ్యన నేను ఉండలేను. నాకు ప్రశాంతంగా ఉండడం అలవాటైపోయింది. అందుకని చెప్పి నేను బయట ఎక్కువగా తిరగలేను, కొన్ని కొన్ని వాటికే తప్ప. ఈ మధ్యనే పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి కూడా వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే నాకు ఎక్కువ సౌండ్ ఉంటే నాకు తేడా వస్తుంది. అందుకని ప్రశాంతంగా ప్రకృతి మధ్యలో జీవించడం చిన్నప్పటి నుంచి అలవాటైపోయి అలా జరుగుతుంది, అంతే, అంతకన్నా ఏం కాదు. ఇంకేంటంటే నా పద్ధతి ఏంటంటే నేను చూసే ప్రతి దృశ్యములో నాకు కన్నయ్యే కనిపిస్తాడు. నేను వినే ప్రతి ధ్వనిలో శ్రీమన్నారాయణ మంత్రమే వినిపిస్తుంది. ఆత్మశుద్ధిదైనప్పుడు అంతరాత్మ కూడా భగవంతుడే కదా. దేవుడు ఎక్కడుండడు, ఎప్పుడుండడు, నిరంతరం మన దగ్గరే ఉంటాడు కదా. అది నా అభిప్రాయం. ఈరోజు చూడండి ఈ మన మందార చెట్టుకి ఎన్ని పువ్వులు వచ్చాయో, ఎంత అందంగా ఉంటాయో కదా ఈ మందారాలు. సృష్టిలో ప్రతి క్షణం విలువైనదే, ప్రతిరోజు విలువైనదే.
మనం మన మనసులో భక్తి ఉంటే మనం ఉన్న చోటే దేవాలయం. నిజానికి భగవంతునికి ఒకరోజు ఒక క్షణము కాదు కదా, ఒకరోజు మంచిది ఒకరోజు చెడ్డది కాదు కదా. అనునిత్యము ప్రతి క్షణం అంతా మంచిదే. ఎక్కడ చూసినా భగవంతుడు ఉంటాడు. దేన్ని కొలిచినా మన ఆత్మశుద్ధితో కొలిస్తే ప్రతి దాంట్లో భగవంతుడు కనిపిస్తాడు. ఏమంటారు మరి? అందుకనే మనం ఉన్న చోటే భగవంతుని ధ్యానించుకుందాం, పూజించుకుందాం. ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు, మనం ఇబ్బంది పడద్దు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా ప్రశాంతంగా వెళ్ళొద్దాం, ఓకేనా? ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేయండి నాతో పాటు మీరు. ఇంకొకసారి అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు భగవంతుని ఆశీస్సులతో.
ఈ మందారాలన్నీ మనం కోసుకొని పట్టుకెళ్ళి తులసమ్మకి పెట్టుకుందాం. అలాగే ఈ వీడియోలో నేను కొన్ని నాకు తోచని కొన్ని పదాలైతే రచించాను, అవి మీకు వినిపిస్తాను. అవి వింటూ ఈ పువ్వులను చూస్తూ మీరు ఆనందించండి. ఇలా ఈ తులసి కోటకి పెట్టాను. ఈ తులసమ్మకి మందార పువ్వులన్నీ తెచ్చి చూసారా ఎంత అందంగా ఉన్నాయో. చెట్టునున్నప్పుడే కాదు, తులసమ్మకి పెట్టినప్పుడు కూడా బాగున్నాయి. ఇంకా మన వీడియోలోకి వెళ్దామా? అలా పువ్వులు చూస్తూ ఉండండి. గులాబీలు చాలా అందంగా ఉన్నాయి. ఇంకా నేను చెప్పేది ఏంటంటే, భగవంతుని వరాలు ప్రకృతిలో ఈ పూతోటలు కనులకి విందు, మనసుకి ఆనందం, ఆహ్లాదం, పరిమళం, పరవశం, నిత్య వసంతమే కదా. ఏమి పుణ్యం చేసుకున్నామో కదా, మనసుకి ఎంత ఆనందాన్ని హాయిని ఇస్తున్నాయి ఈ పూతోటలు. భగవంతుడు ప్రసాదించిన ఈ వరాల మూటలు శ్రీవారి చరణాల చెంతకు చేర్చమని అడుగుతున్నట్లు అనిపిస్తుంది నాకు. ఇంత అందమైన పువ్వులకు ఆయుష్ ఒకరోజే అయినా వాటికి ఎంతో విలువ కదా. అందుకే పూర్వం పెద్దవారు గరిటెడైననేమి గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడివెడైననేమి కర్మపాలు అని. అంటే పరికరాలు ఎన్నున్నా వేస్టే కదా, పనికొచ్చి కొంచెం ఉన్నా చాలు అని అర్థం. ఒక క్షణమైనా ఒక రోజైనా చేరేది భగవంతుని దగ్గరకే కదా. ఎంత పుణ్యం చేసుకున్నాయో, ఎంత అదృష్టం చేసుకున్నాయో. ఆయుష్ తక్కువైతే ఏమైంది, చేరేది భగవంతుని సన్నిధికే కదా.
ఎన్ని రకాల పువ్వులో ఈ సృష్టిలో. పసిపాపల బోసినవ్వులు ఒలకబోస్తూ, చిరుగాలికి తలలూపుతూ, సుగంధాల సైగలతో రారమ్మని పిలిచే ఈ సుకుమార కుసుమాలను చూసి ఆనందించి అక్కడి నుంచే భగవంతునికి సమర్పించాలని అనిపిస్తుంది. కానీ కోయబుద్ధి కాదు నా మనసుకు. ఎందుకు అంటే చెట్టునుంటే ఒక రోజైనా ఒక క్షణమైనా అవి తల్లితో పాటు ఉన్నట్టుగా నేను భావిస్తాను. అందంగా ఉంటాయి, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి, పరిమళాన్ని పంచుతాయి. కొన్ని పువ్వులైతే 4-5 రోజులు కూడా ఉంటాయి. వాటిని చూస్తూ ఆనందిస్తూ అక్కడి నుంచే భగవంతునికి సమర్పించుకోవాలని అనిపిస్తుంది. అది నా వెర్రో పిచ్చో మరి అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే సరిపడగానే పువ్వులు కోసుకుంటాను భగవంతునికి. ఉన్నాయి కదా అని మొత్తం కొయ్యను. ఇకపోతే ఎన్ని పువ్వులు, ఎన్ని రంగులు, ఎన్ని హొయలు ఆ నీలకంఠుని మేనిచాయిని తెచ్చుకున్నాయో ఏమో మరి, ఆ నీలి మేఘాలని అడిగి తెచ్చుకున్నాయో ఏమో మరి ఇన్ని రంగులు. వెన్నెల ముసుగేసుకున్నాయో, మంచు ముసుగులు ఓని మల్లెల పరిమళాలు మత్తెక్కిస్తుంటే, వెన్నెల పరదాల కింద చెంగల్వలు పిచ్చెక్కిస్తుంటే ఏమని వర్ణించగలము, ఇంకేమని కీర్తించగలము? ఓ పరంధామా, నీ సృష్టి అద్భుతం. వీటితో పాటు నా హృదయం కూడా నీకే అంకితం అనుకోవడం తప్ప. మరి మీరేమంటారు? పువ్వులే కాదు, ఇలా రంగురంగుల ఆకులు కూడా ఈ సృష్టిలో ఎంతో అందంగా ఉంటాయి. ఇంక ఈ మొక్కను చూడండి, భగవంతుని సృష్టి ఎంత అద్భుతమో అనిపించట్లేదు మరి. దానికి కూడా పువ్వులు వచ్చాయి. ఆ పువ్వులు కూడా ఎంతో బాగున్నాయి, ఒక శంఖంలాగా. పువ్వులు ఎన్ని రకాలనేది మనం లెక్క చెప్పలేమేమో, అన్నీ మనం చూడలేమేమో. ఎందుకు అంటే మనకు తెలిసినవి, అందులో నాకు తెలిసినవి ఇవే కాబట్టి తెలియని ఎన్ని రకాలు ఉంటాయో కూడా. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క భగవంతుడికి ఇష్టమని చెప్తారు. ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది, అందం ఉంటుంది. ఈ రంగులు వర్ణనాతీతం, ఈ అందాలు వర్ణనాతీతం, ఈ సుమగంధాలు ఒక అద్భుతం.
చిరుగాలితో కలిసి ఎంతో దూరం ప్రయాణించే ఈ పరిమళాలు ఏమని వర్ణిస్తాం చెప్పండి? ఎంతని వర్ణిస్తాం చెప్పండి? ఎంత వర్ణించినా, ఏ భాషలో వర్ణించినా అది తక్కువే అవుతుందేమో. ఇవి చూసారా, ఒక నెమలి పింఛంలాగా ఎంత అందంగా ఉన్నాయో కదా. మీద నుంచి జాలువారే ఒక నీలిరంగు జలపాతంలాగా అనిపించట్లేదు. మరి ఈ భగవంతుని పాదాల చెంతకు వెళ్ళాలని పరిగెడుతున్నట్లు అనిపిస్తుంది. భగవంతుని పాదాల చెంత చేరాలని నన్ను అడుగుతున్నట్లు అనిపిస్తుంది. కానీ కొయ్యబుద్ధి కాదే. అందుకే భగవంతునికి ఇక్కడి నుంచే సమర్పిస్తున్నాను. ఇదంతా భగవంతుడా, ఇదంతా నీ సృష్టే కదా, నీకు నేనేలా సమర్పించదను అని కూడా అనిపిస్తుంది. కానీ వాటిని చూసి నేను పొందే ఆనందం ఇంకా ఈ ఇలలో సాటిలేనిది. అంత ఆనందమైతే నా హృదయానికి ఒక సాగరం ఉప్పొంగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నా హృదయంలో కలిగే ఆనందం వీటిని చూసినప్పుడు. ఇంత ఆనందాన్ని ప్రసాదించినందుకు భగవంతునికి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఎన్ని కోట్ల ప్రణామాలు చేసుకున్నా తక్కువే మరి. ఇంకా ఈ పువ్వులకు ఇంత అందమైన, ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినందుకు ఈ పువ్వులు కూడా భగవంతునికి ఎన్ని వేల కోట్ల శిరసు వంచి నమస్కరిస్తున్నాయో, ఎన్ని వేల కోట్ల ప్రణామాలు జరుపుకుంటున్నాయో వాటి హృదయం మనం చదవలేము కాబట్టి మనకు అర్థమవదు. కానీ నేను గ్రహించాను సుమా, ప్రతి పువ్వులోని దాచుకుంటుంది కదా మధురమైన అమృతం లాంటి తేనె. అదే భగవంతునికి సమర్పించుకునే పువ్వులు సమర్పించుకునే నైవేద్యం. ఏమంటారు? ఆ పరిమళమే నైవేద్యం. గాలికి ఊగే ఆ సుమాలే భగవంతునికి చేసే అర్చన. అక్కడి నుంచే అన్నీ జరుపుకుంటాయి. ఇది కోసి పట్టుకెళ్ళి మనం దేవుడికి సమర్పించాలని అనుకోవడం అది మన భ్రమ సుమ. సృష్టిలోనే ఉంది వాటి ధర్మం. అర్థం చేసుకునే మనసు మనకు ఉండాలంతే. ఇంకా సూర్యకిరణాలకు చంద్రకిరణాలకు విరుసుకునే ఈ కమలాల్ని ఏమని వర్ణిస్తాం? ఎంత అందమైనవో, ఎంత అద్భుతమైనవో, కానీ బురదలోనే వికసిస్తాయి. అందులో ఒక జీవిత సత్యం. వీటికి పేరు కాగితం పువ్వులు అని పెట్టారు. కానీ వీటంత అందంగా, వీటంత పల్చగా కాగితాలు ఎక్కడుంటాయి మరి? కానీ ఎన్ని రంగులో, ఎన్ని రకాలో ఈ పువ్వులు. ఇంకా ఇవి శివుడికి ఇష్టమని చెప్తారు. ఇందులో కూడా చాలా రంగులు ఉన్నాయి సుమా. ఈ సుమాలను వర్ణించడానికి మనకి ఏ భాషలోని పదాలు దొరకవేమో, కానీ భావం ఎంత అందమైనదో కదా.
భగవంతుడు మనకి ఇన్ని రకాల పువ్వుల్ని ఇచ్చినందుకు మనం ఎన్ని వేల కోట్ల ప్రణామాలు చేసుకున్నా అది తక్కువే అవుతుంది. ఆనందించి ఆస్వాదించే హృదయం ఉండాలే కానీ పిచ్చి మొక్కలు కూడా అందంగానే కనపడతాయి మరి. ఇంకా వెన్నెల జలపాతాలు లాంటి ఈ పువ్వులు చూడండి, ఆహా అనిపించాలి, అనిపించేలా లేవు. ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, ఎవరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. కానీ నా అభిప్రాయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఇన్ని పువ్వుల దర్శనం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. చూడండి, ముగ్ధ మనోహర మందారాలు ఎంత బాగున్నాయో. ఆ లక్ష్మీదేవి పాదాల పారాణి తెచ్చుకొని ఇలా మేనిచాయి చేసుకున్నాయేమో అనిపిస్తుంది కదా, లేదు అంటే సింధూరం రంగులో ఉన్నాయనిపిస్తుంది. ఇంకా ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా ఏమని వర్ణిస్తాం చెప్పండి ఈ పువ్వులని, ఈ వెన్నెల జలపాతాల్ని, ఈ సుగంధ పరిమళాల్ని. ఆహా అండం తప్ప, ఓహో అండం తప్ప ఎంత వర్ణించినా తక్కువే కదా. ఇంకా చూడండి, ఇవి వెన్నెలని అడిగి అరువు తెచ్చుకొని మేనుచాయ చేసుకున్నాయేమో అనిపించేటట్లు లేదు. ఎంత బాగుందో కదా. ఒక పాల నురుగులాగా, ఒక నవనీతంలాగా, ఎంతో అందమైన శ్వేత కపోతంలాగా, శ్వేత మయూరంలాగా ఎంత అందమైన రంగు కదా ఇది. హాయిగా అనిపిస్తుంది. అలాంటిది పువ్వుకి ఈ రంగు ఇవ్వడం వర్ణనాతీతం కదా. చూశారు కదా మీరు కూడా అందమైన పువ్వులు, ముక్కోటి దేవతలు కొలువైనట్టు ఈ చామంతి పువ్వులు చూడండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలు పేర్చినట్టు నా కళ్ళకు ఎంతో కనువిందు చేస్తున్నాయి. ఎన్నోసార్లు చూసినా కూడా ఇంకా చూడాలనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మీ కామెంట్స్లో తెలియచేయండి. అన్ని పువ్వులతో పాటు నా హృదయం కూడా నీకే అంకితం భగవంతుడా అనుకోవడం తప్ప ఇంకే ఏమీ వర్ణించలేము. ఇంకా వర్ణించడానికి ఇంకే భాష చాలదు అన్నట్లు ఉన్నాయి మరి. ఓకేనా?
ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.